ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. నిరా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యోగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి. ఏవం వేద
ఆయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
వద్దటలే, చాలంటలే, అక్కడ పెట్టు.
నక్షత్రాని వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి.
యో నక్షత్రాని వా అపామాయతనం ఆయతనవాన్ ఆపో వై నక్షత్రాని వా
అటులే.
ఆడబెట్టారా?
య ఏవం వేద
వేద.
ఆయతనవాన్ భవతి.
ఆ అమ్మా ఇప్పుడు అందరు కూడా చెప్పండి, మీ యొక్క పితృదేవతల యొక్క మీ యొక్క పితృదేవతల పేర్లు ఆ స్తంభం పైన చేతిని పెట్టి ఆ చక్కగా స్తంభాన్ని ఆ మీ యొక్క పితృదేవతల పేర్లు ఆ
కూర్చోండి, వెళ్తురా కూర్చోండి. ఇవే
మీరు తీయండి వీడియో.
స్తంభం మీద చేపెట్టి
వీడియో నువ్వు ఇందాక
వీడియోనా?
చెప్పండి.
అడ్డం వచ్చినావు,
నాకేం తెలుసు వీడియో తీసేది. కొంచెం దగ్గరికి రా, దగ్గరికి పో.
ఇద్దరు కనపడట్లా.
వాళ్ళే కవర్ కావాలి, వెనక లైటింగ్ కావాలి. నువ్వు వెనక్కి పోతే వెనక లైటింగ్ వస్తుంది.
ఆ ఆ అందరు కూడా రెండు చేతులు పెట్టండి. ఆ రెండు చేతులచే ఆ యొక్క గోవు తన యొక్క దూడను స్తన్యపానం ఇచ్చేటప్పుడు ఎంతైతే అల్లారు ముద్దుగా ఆలింగన భంగిమతో ఆ గోవు ఎంతైతే ప్రేమిస్తూ ఉంటుందో, పిల్లవాడు అమెరికా వెళ్ళి చాలా సంవత్సరాల తర్వాత తిరిగి వస్తే ఆ తల్లి ఎంతైతే ఆనందపడుతూ ఉంటుందో, లేక లేక సంతానము మగ పిల్లవాడు మొదటి కానుకలో ప్రసవిస్తే ఆ తల్లి ఎంతైతే ఆనందపడుతూ ఉంటుందో, ఆ పైన ఉన్నటువంటి యొక్క పితృదేవతలు కూడా మీరిచ్చినటువంటి యొక్క ఈ స్తంభం ప్రతిష్టాపన చేసినటువంటి శుభ సందర్భంలో కూడా పైనున్న పితృదేవతలు అంతా ఆనందపడుతూ ఉంటారట ఈ సందర్భంలో కూడా.
నువ్వు తీయండి, తీ తీ పట్టుకో చెప్తా. తీవే, నేను పువ్వులు తీసుకొస్తా. వీడియో తీసా, ఒకటి రెండు ఫోటోలు కూడా తీయండి.
ఎందుకు అంటే వారికి ఉండబడేటువంటి యొక్క యమ బాధలన్నీ కూడా తొలగిపోవాలి అని చెప్పేసి అందరూ కూడా చెప్పండి, అనండి. యమాయ సోమగుం యమాయ జుహుత హవి యమగుం హయగ్రో గచ్చత్ అగ్ని దూతో అరం కృతః. ఆ ఆ యొక్క పొరపాటున అందరూ కూడా స్వర్గలోకంలో ఉంటారు. కానీ వారు ఎక్కడ ఉన్నా ఒకవేళ యమలోకంలో కనుక ఉన్నట్లయితే వారి యొక్క పితృదేవతలకు ఉండబడేటువంటి యమ బాధలన్నీ కూడా ఈ సందర్భంలో కూడా పటాపంచలై వారు సంతోషపడి మీకు ఆశీర్వచనాన్ని ఇవ్వవలసింది అని చెప్పేసి ఆ స్తంభాన్ని ఒకసారి బిగ్గరగా కౌగులించుకోండి. ఒకసారి ఇలా రెండు చేతులతో ఆ స్తంభమును రెండు సార్లు బిగ్గరగా కౌగులించుకోండి చక్కగా. ఆ ఇప్పుడు చెప్పండి, అన్యో బిగ్గరగా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఆ స్తంభమును బిగ్గరగా కౌగులించుకోండి.
కొట్టొచ్చా ఇట్లనే? వీడియోలో వస్తుందా? దీంతో కొడతావా? దీంతో చేయరా, ఆఫ్ చేయనా?
ఆ చెప్పండి.